నమస్తే, welcome to Clue Today News. Sangareddy జిల్లా రాష్ట్రంలో ఎక్కడ అవినీతి తావు లేకుండా పాలన అందిస్తున్నామని ప్రభుత్వం చెప్పుకొస్తోంది. కానీ ప్రభుత్వ అధికారులే రాష్ట్ర ప్రభుత్వం మాయని మచ్చగా మారుతున్నారని ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు అమీన్పూర్ అఖిలపక్షం నేతలు. సోమవారం ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ కలిసి అఖిలపక్షం నేతలు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అమీన్పూర్ మున్సిపాలిటీలో ప్రభుత్వ స్థలాలు, భూములు విలువగల ప్రభుత్వ స్థలంలో విశాలమైన భవనాలు నిర్మాణం చేస్తున్న రెవెన్యూ అధికారులు చూసి చూడనట్టు ఉంటున్నారని ఆరోపించారు. జిల్లా ఉన్నత అధికారుల దృష్టికి తెచ్చిన తప్పుడు రికార్డులు చూపి దాటవేస్తున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వ అధికారులే అక్రమార్కులకు వత్తాసు పలుకుటం మానుకోవాలని పేర్కొన్నారు. త్వరలో హైడ్రా కమిషనర్ను కలిసి ఫిర్యాదు చేయనున్నామని తెలిపారు. కార్యక్రమంలో అఖిలపక్షం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Narasimhagoud, ex municipal vice chairman Ameenpur. ఈరోజు గ్రీవెన్సెల్ ఉన్నందున సంగారెడ్డి కలెక్టర్ గారికి అమీన్పూర్ మున్సిపల్లో జరుగుతున్నటువంటి ప్రభుత్వ స్థలాలపై పక్కకున్న పట్టా నంబర్లు వేస్తూ ప్రభుత్వ స్థలాలు ఎంక్రోచ్మెంట్ చేసే విధంగా జరుగుతూ ఉంది. మా బీరంగూడ ప్రాంతంలోని nine ninety three survey number శివాలయము అతి ప్రాచీనమైన బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయానికి వెళ్ళే ముఖద్వారం వద్ద ఇరుపక్కలా కూడా ప్రభుత్వానికి చెందిన సర్వే నెంబర్ ఉంది. దానికి సంబంధించి గ్రామస్తులందరికీ కూడా ఆ ఏరియా మీద, మా ప్రాంతం మీద పూర్తి అవగాహన ఉంది. ఏ సర్వే నెంబరు ఎక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతుంది, ఎక్కడికి వెళ్ళి ఎండ్ అవుతుంది అనే ఒక పూర్తి అవగాహనతో మేము ఉన్నాం. గతంలో కూడా చాలాసార్లు సర్వేలు జరిగినాయి. ఈ మధ్యకాలంలో రెండు వేల పదిహేడు అనుకుంటా, పదిహేడులో దాన్ని ఏం చేసినారంటే రేవ లేఅవుట్ను రీ రీలేఅవుట్ చేస్తూ గతంలో ఉన్న లేఅవుట్కు ఈ లేఅవుట్కు సంబంధం లేకుండా దానిలో దాదాపు ఒక రెండు రెండున్నర మూడు ఎకరాల స్థలాన్ని ఆ పట్టా స్థలం ఇక్కడ దాకా వస్తా అని చెప్పేసి ఏడీ సర్వే ఉంది అది అని చెప్పేసి పూటకు సర్వేలు పెడుతూ అవన్నీ కూడా ప్రభుత్వ స్థలాలు గ్రామానికి చెందిన మాకందరికి కూడా గతంలో ఉన్న సర్వేర్లు సర్వే చేసినప్పుడు కూడా మేము ప్రత్యక్షంగా పరోక్షంగా చూసినాం. ఆ ప్రాంతంలో కూడా ప్రతిదీ స్టోన్స్ వేసి ఉండే, ప్రతి దిమ్మలు కట్టి ఉండే. ఈరోజు ఆ దిమ్మలు కానీ ఆ స్టోన్స్ కానీ ఎక్కడా లేకుండా అవన్నీ తీసి చాలా దూరంగా పాతుతూ ఆ స్థలాన్ని మొత్తం కొత్తగా లేఅవుట్ క్రియేట్ చేసి దాన్ని ఇది చేయడం జరిగింది. దీనిపైన గతంలో ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా స్థానికంగా బీరంగూడ స్థానిక నాయకులందరూ కూడా వచ్చి విన్నవించడం జరిగింది. దానిపైన ఈరోజు కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం బాధాకరం. ఖచ్చితంగా ఈరోజు నూతనంగా వచ్చిన కలెక్టర్ గారికి మరొకసారి ఇవ్వాలన్న ఆలోచనతో ఇక్కడ దాకా రావడం జరిగింది. ఈ విషయం ఇక్కడితే వదలకుండా హైడ్రా కమిషనర్ రంగనాథ్ను కూడా అతి తొందరలో గ్రామం తరఫున కలవబోతా ఉన్నాం. ఖచ్చితంగా దీన్ని ఎక్కడ కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గ్రామానికి సంబంధ సంబంధించిన ఇష్యూ ఇది. గ్రామ గ్రామం అందరం కూడా రేపొద్దున భావితరాలకు ఉపయోగపడే విధంగా శివాలయం ఎక్కడైతే ఉందో ప్రాచీన శివాలయం, ఆ శివాలయానికి ప్రతి సంవత్సరం లక్షలాదిగా వచ్చి శివరాత్రి మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి సమయాల్లో ఈ స్థలం ఏదైతే ఎంక్రోచ్ కావడం వల్ల పూర్తి స్థాయిలో అక్కడ ఇబ్బంది జరుగుతూ ఉంది. కాబట్టి గౌరవ కలెక్టర్ గారు కూడా ఒక శివాలయాన్ని, ఆ ప్రాంతాన్ని, మా ప్రాంతాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉన్న స్థలాన్ని కొద్దిగా ఎంక్రోచ్ కాకుండా ఆపవలసిందిగా ఆమెను విన్నవించడం జరిగింది. ఖచ్చితంగా దీనిపైన గ్రామం తరఫున అన్ని రకాల పోరాటాలకు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
ప్రభుత్వ survey number nine nine three, nine ninety four, nine sixty nine, nine ninety eight, nine ninety seven ఈ సర్వే నంబర్లు ఏవైతే ఉన్నాయో ఈ ప్రభుత్వ స్థలానికి ఆనుకొని ఉన్నటువంటి తొమ్మిది వందల అరవై ఆరు, తొమ్మిది వందల అరవై ఏడు పట్టా సర్వే నంబర్లు, ఈ సర్వే నంబర్లు వేసేసి మరి కబ్జా గురితో గురవుతుందని చెప్పేసి గతంలో కూడా గతంలో ఉన్న కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి వినతి పత్రం వేయడం జరిగింది. స్థానికంగా ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. ఇంతకుముందు ఎంఆర్ఓ గారు ట్రాన్స్ఫర్ అయినరు, ఇప్పుడు కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు. మరి ఇప్పుడున్న కలెక్టర్ గారికి దృష్టికి కూడా తీసుకొద్దామనే ఉద్దేశంతో మెమోరాండం ఇవ్వడం జరిగింది. చాలా విలువైన విలువైనటువంటి భూమి అది. సుమారు ముప్పై కోట్లకు పైగా విలువ ఉన్నటువంటి భూమి, ఎకరకు పైగా ఉన్నటువంటి స్థలం అది. దాంట్లో బహుళ అంతస్తుల భవన నిర్మాణం జరుగుతూ ఉంది. దాన్ని ఆపి, నిర్మాణము ఆపి మరి సర్వే చేసి అది మరి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాల్సిందిగా మరి ఇక్కడ అందరం ఆల్ పార్టీస్, ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులము, గ్రామస్తులము అందరం కలిసి రావడం జరిగింది. మరి ఇక్కడ అందరం కలిసి రావడం అంటేనే ఆ సమస్య ఎంత తీవ్రతమైందో గుర్తించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. లేని ఎడల లేని ఎడల మరి మేమంతా హైడ్రా కమిషనర్ రంగరాజు గారి రంగ రంగనాథ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లే ఆలోచన చేస్తున్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆ పొజిషన్ మీద వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైతే వర్కర్స్ ఉన్నారో మరి అది ఆ ఓనర్ ఎవరని చెప్పేసి అడిగినప్పుడు కూడా ఆ ఓనర్ ఎవరు ఎవరనేది మాకు తెలుస్తలేదు. అక్కడ పొజిషన్ మీద కూడా వెళ్ళినాం, వర్కర్స్ను పిలిచినాం, ఆపినాం. దీనికి ఓనర్ ఎవరని కూడా అడిగినా అక్కడ ఎవరు చెప్పలేని పరిస్థితి ఉందని చెప్పేసి తెలుసుకుంటాం.
ముఖ్యంగా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ స్థలాల కబ్జాపై గ్రామస్తులము పార్టీలకు అతీతంగా తహసీల్దార్ కార్యాలయము, కలెక్టర్ కార్యాలయము తిరుగుతూ మెమోరాండాలు ఇస్తుంటే పరిస్థితి ఎట్లుందంటే కంచె వేసిందేమో అనిపిస్తుంది. ఎవరిని చెప్పుకోవాలి బాధలు? ఇటు ఎంఆర్ఓ స్పందించరు, అటు కలెక్టర్ గారికి ఇచ్చిన గతంలో కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు.
రిపోర్ట్స్ తప్పు రిపోర్ట్స్ చేస్తారు. ఇంతకుముందు చెప్పినట్టు మరి వేలాది ఎకరాలు, వందలాది ఎకరాలు అమీన్పూర్లో అనేక సర్వే నంబర్లు nine ninety three, nine ninety four, nine ninety seven ఈ విధంగా అనేక సర్వే నంబర్లలో పక్క పక్క పట్టా డాక్యుమెంట్ చేస్తారు, పక్కా పట్టా సర్వే నంబర్ డాక్యుమెంట్ చేస్తారు, ఈ యొక్క ప్రభుత్వ స్థలాలు కబ్జా చేస్తారు. ఈ రోజు శివాలయానికి వెళ్ళే ప్రాంతంలో దాదాపు ఐదు వేల గజాల్లో మరి అపార్ట్మెంట్ నిర్మిస్తుంటే ఈ విషయమై కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చినాం. కానీ వాళ్ళు ఏం తూత మాత్రంగా గతంలో సర్వే అయింది, సర్వే ఉంది అని చెప్పేసి తప్పించుకుంటా ఉన్నారు. ఇది వాస్తవం తప్పు, హండ్రెడ్ పర్సెంట్ కంచె చేసిన చెండు వేసిన విధంగా ఎక్కడ కూడా అధికారులు స్పందించడం లేదు, తప్పు రిపోర్ట్ చేస్తా ఉన్నారు. ఈ రోజు రచ్చ పాండురంగారావు అనే వ్యక్తి ఒక మల్లికార్జున హిల్స్ పేరుతో లేఅవుట్ చేసి ఆ దానికి ఉన్న ఆనుకొని ఉన్న తొమ్మిది వందల తొంభై మూడు సర్వే నంబర్లో రచ్చ పాండురంగారావు వాళ్ళ కుమారులు బాజాప్తుగా డాక్యుమెంట్ సృష్టించి అమ్ముతుంటే అక్కడ వేలాది వందలాదిగా అపార్ట్మెంట్లు నిర్మాణం జరుగుతుంటే ఇది రచ్చ పాండురంగారావు అనే వ్యక్తి మీద కేసు బుక్ చేయాలి, తప్పు డాక్యుమెంట్ సృష్టిస్తుందని చెప్పేసి మేము గతంలో కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చాం, ఎంఆర్ఓ కూడా కంప్లైంట్ ఇచ్చాం. కానీ అక్కడ ఎంఆర్ఓ గారు కానీ గతంలో గతంలో స్పందించలేరు. మరి ఈ రోజు మళ్ళీ మేము వచ్చినాం. ఈ రోజు ఖచ్చితంగా అక్కడ భూములు ఆపాలి, అవన్నీ పేద ప్రజలకు స్థలాలే, ప్రభుత్వ స్థలాలు కాబట్టి ఖచ్చితంగా ఆపాలని చెప్పేసి మళ్ళొకసారి ఈరోజు కలెక్టర్ కలవడానికి వచ్చాం. మరి ఈ రోజు ఏ విధంగా యాక్షన్ ఉంటుందో వాళ్ళది ఏమి ఏ విధంగా ఉంటుందో మేము ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా ఏ విధంగా ఏడీ సర్వే అంటారు. మేము ఈ రోజు కలెక్టర్ ఆఫీస్లో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏడీ సర్వే తప్పు రిపోర్ట్ ఇచ్చారు అక్కడ, ఖచ్చితంగా ప్రభుత్వ భూమి అది, కానీ తప్పు రిపోర్ట్లు ఇచ్చి ఈరోజు పట్టాభూమిగా సృష్టించి ఈరోజు అపార్ట్మెంట్ నిర్మాణం జరుగుతుంది. ఖచ్చితంగా ఏడీపై కూడా చర్యలు తీసుకోవాలి. అమీన్పూర్ ఎంఆర్ఓ స్పందించకపోతే అమీన్పూర్ ఎంఆర్ఓను సస్పెండ్ చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. త్వరలో ఈ అధికారులు స్పందించకపోతే పెద్ద ఎత్తున అనేక అనేక రాజకీయ పార్టీలు కలిసి ఈ యొక్క పెద్ద ఉద్యమాన్ని తీసుకుంటాము. త్వరలో రంగనాథ్ గారిని కూడా హైదరాబాద్ ఫిర్యాదు చేస్తాం. ఖచ్చితంగా ఈ యొక్క భూములను కబ్జాలను ఆపుతాము. ఆపకపోతే దీని యొక్క కార్యాచరణ పెద్ద ఎత్తున కార్యాచరణ తెలుసుకుని ఖచ్చితంగా ప్రభుత్వ అధికారుల మీద ఒత్తిడి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.